కానీ ఈయన చాలా యూస్ఫుల్గా అనిపించారు. ఎందుకంటే ఆ తర్వాత ఈయన నెలలో ఒకటి రెండు సార్లు, అంటే మేము ఎప్పుడైతే బెంగళూరు వెళ్తామో అప్పుడల్లా వచ్చి కలుస్తారు. కొన్నిసార్లు చెన్నైలో వచ్చి కలుస్తారు. ఈయన యొక్క ఓపెన్గా చెప్పొచ్చో లేదో తెలీదు, లేడీస్ విషయంలో కొంచెం వీక్నెస్, కొంచెం వీక్, కొంచెం కాదు చాలా వీక్. ప్రారంభంలో చాలా అడ్వైజ్ ఇచ్చి చూశాను, ఇదంతా మంచిది కాదు, మీ యొక్క జాతకం ప్రకారం అమ్మాయి వల్లే మీరు చెడిపోవాలనుంది, ఇదంతా వద్దు, మీకు అందమైన భార్య ఉంది, మీకది చాలదా? అప్పుడాయన ఏం చెప్పాడో తెలుసా? స్వామి, గజకేసరి యోగం ఉన్న జాతకం రాజయోగం, ఏ రాజైనా సరే ఒకే అమ్మాయితో సంతోషంగా ఉన్నట్టిన్నారా? రాజన్నప్పుడు అనేక మంది అమ్మాయిలతో ఉండడం కరెక్టేగా అని అనేవాడు. ఆ తర్వాత నేను చెబితే ఈయన వినడు అని అర్థం కాగానే ఈయన అనుభవంతోనే నేను కొన్ని పరిశోధనలు చేశాను. ఎలా అంటే ఈయనతో నేను చెప్పాను, సరే మీ యొక్క జాతకం ప్రకారం అమ్మాయి వల్లే చెడిపోతాడని కదా ఉంది, కాబట్టి ఎవరైనా ఒక లేడీ వద్ద మీరు ఫిజికల్ రిలేషన్ కోసం వెళ్తున్నట్టయితే